YSR జిల్లా బద్వేలు పట్టణం స్థానిక మాల మహానాడు కార్యాలయంలో రాష్ట్ర మాల మహానాడు పిలుపు మేరకు మన రాష్ట్రం నందు జరుగుతున్న SC వర్గీకరణకు వ్యతిరేకంగా నియోజకవర్గ స్థాయిలో ఐక్యత చాటాలని, మాలలందరూ ఏకం కావాలని మాల మహానాడు సీనియర్ నాయకులు కూకట్లపల్లి మురళి అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షులు J Bhaskar, national women rights రాష్ట్ర కార్యదర్శి ముత్యాల ప్రసాద్ హాజరై SC వర్గీకరణతో మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని కార్యకర్తలకు వివరించారు. అనంతరం ఈ సమావేశంలో 7 మండలాల నూతన అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకున్నారు. నియోజకవర్గ అధ్యక్షులుగా వంకెల సుబ్బరాయుడు, ప్రధాన కార్యదర్శిగా దాసరి కృష్ణ, బద్వేల్ మండల రూరల్ అధ్యక్షులుగా మధ్యల సుధాకర్, ప్రధాన కార్యదర్శిగా ఐవారయ్య, గోపవరం మండల అధ్యక్షులుగా కసిరెడ్డి వెంకటరమణ, ప్రధాన కార్యదర్శిగా మెడమల వెంకటరమణ, అట్లూరు మండల అధ్యక్షులుగా మధ్యల చిన్నగంగయ్య, ప్రధాన కార్యదర్శిగా వానరాశి నారాయణ ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి కాశీనాయన, పోరుమామిళ్ల, కలసపాడు, బీకోడూరు మండలాల అధ్యక్ష కార్యదర్శులు మరియు మాల మహానాడు నాయకులు P Narayana, N Subbarayudu, P Venkataiah, Bandi Obaiah, Vankela Narayana, N Ramanaiah, K Tirupal, M Mallikarjuna, Venkataramana, P Gangaiah తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాల మహానాడు నియోజకవర్గ స్థాయి కమిటీ ఏర్పాటు కొరకు సమావేశం కాబడిన బద్వేల్ నియోజకవర్గంలోని 7 మండలాల అధ్యక్షులు మరి డివిజన్ స్థాయి అధ్యక్షులు ఈరోజు ఎన్నుకోబడిన సందర్భంగా ఈరోజు బద్వేల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
వచ్చిండు. ఏంటి వచ్చాడు?
మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన 7 మండలాల అధ్యక్షులు మరియు మాల సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి మన మాల సోదరులకు జరుగుతున్న అన్యాయము అరికట్టడానికి అందులో భాగంగా ఈరోజు బద్వేల్ నియోజకవర్గ మాల మహానాడు కమిటీని ఏర్పాటు చేయడం కొరకు ఈరోజు సమావేశం కావడం జరిగింది. మరి 7 మండలాల అధ్యక్షులను, బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షుల్ని ఎన్నుకొని మనపై జరుగుతున్న దాడులను అరికట్టేదానికి మా వంతు కృషిగా మరి ప్రయత్నం చేస్తామని, దానికి మనమందరం ఏకగ్రీవంగా కట్టుబడి అందరి సహకారంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అందరం కలిసికట్టుగా మీకు ఏ సమస్య
జి చెన్నయ్య గారు మా అధ్యక్షుడు, జాతీయ మాలమహానాడు చెన్నయ్య గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. కడప జిల్లాను బలోపేతం చేసుకునే దానికి శక్తి వంచన లేకుండా నా జాతి హృదయపూర్వక ధన్యవాదములు. జై భీమ్!
జై భీమ్, జై మాల, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మరి ఈనాటి మాల మహాసభ బద్వేలు నియోజకవర్గ సభకు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు దేస్తాది భాస్కరన్న గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జిల్లా అధ్యక్షుల ద్వారా ఇప్పుడు గోపవరం, బద్వేలి, అట్లూరు మండలాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులుగా మరి కొంతమందిని నియమించడం జరిగింది. మరి జిల్లా అధ్యక్షులు వారి చేతుల మీదుగా వారికి మరి నియామక పత్రాలు జిల్లా అధ్యక్షుల ద్వారా జరుగుతుంది.